రైతులకు కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా హామీలు ఇచ్చి నెరవేర్చలేదు. అందుకే ఈరోజు బీజేపీ పార్టీ కిసాన్ మోర్చా తరఫున మేము దీక్ష ప్రోగ్రాం తీసుకున్నాము, ధర్నా కార్యక్రమం తీసుకున్నాము. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి, బీజేపీ చేస్తున్న ఈ దీక్ష కన్నా కళ్ళు తెరిచి రైతులకు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, కౌలు రైతులకు అమౌంట్ కానీ, మహిళలకు 2500 రూపాయలు కానీ, ఇలా చాలా చెప్పుకుంటా పోతే ఎవరికి ఏమి చేయలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ ఒక్కటి లేదు. వాళ్ళు గెలిచింది విలేజ్లలో గెలిచిర్రు, సిటీలో గెలవలేరు. రైతులకు కల్లిబొల్లి మాటలు చెప్పి గెలిచి ఈరోజు రైతులకు అన్యాయం చేస్తున్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ను రాబో కాలంలో పాతాళ లోకంలోకి నూకాలని చెప్పేసి తెలంగాణ యావత్ జనానికి మేము మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇన్ని మాటలు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓటేస్తే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ చాలా మోసపూరిత పార్టీ. సోనియా గాంధీ బర్త్డే రోజు మేము చేస్తామని చెప్పి ఇంతవరకు చేయలే. రైతు బంధు లేదు, ఏది రుణమాఫీ లేదు, ఏది లేదండి. సగం ఎలక్షన్కు ముందు బేషరతుగా చేస్తామని చెప్పి ఇప్పుడు వైట్ రేషన్ కార్డు 10 ఎకరాలు 20 ఎకరాలు అన్ని కల్లిబుల్లి మాటలు చెప్తుందండి.